Hi friends, welcome to our channel. ఏపీలో మహిళలకు సంబంధించి ysr cheyuthaకు సంబంధించి ఇంకా డబ్బులు అనేది పడని వారికి అయితే గొప్ప శుభవార్త అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. సో ఈ యొక్క ysr cheyuthaకు సంబంధించి 18,750 రూపాయలు అనేది ఇంకా మనకైతే రిలీజ్ చేయని వారికి అయితే కూడా ఇప్పుడైతే శుభవార్త అయితే అందించడం జరిగింది కదా. మరి ఈ శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ పథకం ద్వారా కేవలం మనకు ఈ 8 జిల్లాల అంటే 8 జిల్లాల మహిళలు మాత్రమే వారికైతే కూడా డబ్బులు అనేది అయితే జమ చేస్తారు. మరి ఏ జిల్లాలకు సంబంధించి అనేది అయితే తెలుసుకుందాము. మనకు పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నట్టయితే కంపల్సరిగా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ పథకమే కాకుండా మనకు అంటే ఈబీసీ నేస్తము మరి విద్యా దీవెనకు సంబంధించి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. సో ఎవరికి రిలీజ్ చేస్తారు, ఎంత రిలీజ్ చేస్తారు అనేది కూడా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుందండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ysr cheyuthaకు సంబంధించి మనకు 18,700 రూపాయలు అనేది గత ప్రభుత్వం అనేది ysr cheyutha పథకం ప్రవేశపెట్టిన సందర్భం అనేది తెలిసింది కదా. ఆ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఎలక్షన్ డేట్ అనేది రాబోతున్న నెలలో అయితే కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు కాబట్టి అమౌంట్ రిలీజ్ చేసినప్పటికీ కూడా ఒక నెల వరకు అయితే కూడా మనకు వెయిట్ చేశారు. అంటే ఫస్ట్ రిలీజ్ చేసినప్పుడు బటన్ నొక్కినప్పుడు కేవలం మనకు కొద్దిమందికి మాత్రమే అనేది అయితే ఒక 10% 20% వరకు మాత్రమే అమౌంట్ అయితే రిలీజ్ చేశారని, అంటే వారికి అకౌంట్లో మాత్రమే పడ్డాయని అయితే చెప్తున్నారు. సో మిగతా వారైతే వెయిట్ చేశారు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని చెప్పారు. సో మనకు ఎలక్షన్ డేట్ అనేది అంటే ఎలక్షన్ డేట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే అయితే కూడా ఆ ఎలక్షన్ డేట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే అంటే కోడ్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి ఆ యొక్క కోడ్ ఉన్న సమస్యలు అంటే ఆ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏ పథకాలకు సంబంధించి కూడా అమౌంట్ రిలీజ్ చేయడానికి లేదనేది కూడా ఈసీ గారు అయితే మనకు అంటే వార్నింగ్ అయితే రూల్స్ అనేది అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకానికి సంబంధించి అలాగే పెండింగ్ అయితే వచ్చింది. మరియు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా అమౌంట్ రిలీజ్ చేస్తామని అయితే కూడా మనకు గత ప్రభుత్వం అనేది అయితే చెప్పారు. కానీ మనకు అంటే గత ప్రభుత్వం అనేది వైఎస్ఆర్ఏ వస్తుందనే ధీమాతోనే ఉండిన దాంట్లో కూడా అమౌంట్ అయితే వేస్తామని అయితే కరాఖండిగా అయితే చెప్పారు వేస్తామని. సో ఇప్పుడు మనకు కూటమితోన మనకు టీడీపీ అనేది అయితే వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా మనకు లాస్ట్ గత ప్రభుత్వం అనేది అమౌంట్ రిలీజ్ చేయని వారికి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్కరికి అయితే కూడా అక్క చెల్లెమ్మల కంటే మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరికి న్యాయం అయితే చేస్తామని అయితే కూడా చెప్తున్నారు. సో మరి ఈ పథకాలకు సంబంధించి అంటే ysr cheyutha, EBC నేస్తం, విద్యా దీవెనకు సంబంధించి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారని తెలుసుకున్నట్టయితే మరియు ముందుగా మనకు 8 జిల్లాలు అన్నారు కదా, ఆ యొక్క జిల్లాల పేర్లు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. సో ఈ పథకం ద్వారా మనకు 18,000 అంటే ysr cheyutha ద్వారా కూడా ఇంకా రాని వారికి అయితే కూడా చెప్పారు కాబట్టి శుభవార్త అనేది. సో ఏ డేట్ అనేది రిలీజ్ చేస్తారని తెలుసుకున్నట్టయితే మనకు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పిన ప్రకారము ysr cheyuthaకు సంబంధించి కూడా మనకు సోమవారం అంటే అంటే జూన్ 24వ తారీఖున అయితే కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామన్నారండి. ఈ యొక్క డేట్ నుంచి అంటే ఈ యొక్క జూన్ 24వ తారీఖున ఈ పథకాలకు సంబంధించి 3 పథకాలకు సంబంధించి అంటే ysr cheyutha సంబంధించి 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి 18,750 రూపాయలు వేస్తారు. మరియు ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉంటారో వారికి 15,000 రూపాయలు అనేది పెండింగ్ ఉన్న అమౌంట్ అయితే వేస్తారు. ఇక విద్యా దీవెనకు సంబంధించి చూసుకున్నట్టయితే 10,000 అనేది అయితే పెండింగ్ ఉన్న వారికి అయితే అమౌంట్ అయితే వేస్తారండి. ఇక మనకు ఈ పథకాలకు సంబంధించి చూసుకున్నట్టయితే 8 జిల్లాలకు మాత్రమే ముందుగా వేస్తామని అయితే చెప్పారు. ఫస్ట్ ఈ 8 డిస్ట్రిక్ట్స్ తర్వాత మిగిలిన డిస్ట్రిక్ట్స్కు అయితే వేస్తారండి. సో ఫస్ట్ అంటే ఎందుకంటే మనకు ఇప్పుడున్న బడ్జెట్ ప్రణాళిక అయితే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచించి ముందుగా ఎవరిని నిరుత్సాహపరచకుండా ముందుగా 8 జిల్లాలకైతే వేస్తాము, దాని తర్వాత చెక్ చేసుకుని అందరికి వచ్చినట్టయితే మిగతా అన్ని జిల్లాలకైతే కూడా అంటే తొందరలో అయితే వేస్తామని అయితే చెప్పారు. ఆ యొక్క 8 జిల్లాలు ఏంటి అనేది అయితే అంటే మీరైతే ఆ యొక్క డిస్టిక్లు అనేది కంపల్సరీగా అయితే తెలుసుకోండి. మీ డిస్టిక్ అనేది ఉందా లేదా అని అయితే క్లారిఫై అయితే చేసుకోండి. ఒకవేళ ఈ డిస్టిక్స్ అనేది ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా వీడియో అనేది అయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. వారైతే వెయిట్ అయితే చేస్తుంటారు కదా, అమౌంట్ అయితే వస్తుందా లేదా, ఎప్పుడు వస్తుంది, అసలు వేస్తారా వేరా అనేది అయితే ఉంటుంది కదా. సో ఇక డిస్టిక్స్ అనేది మెన్షన్ అయితే చేస్తాను, ఒక్కసారి అయితే తెలుసుకోండి. ఈ యొక్క 8 జిల్లాలు చూసుకున్నట్టయితే శ్రీకాకుళం జిల్లా మరియు కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా మరియు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా మరియు పార్వతీపురం నంద్యాల జిల్లా మరియు అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఈ యొక్క 7 జిల్లాలకు సంబంధించి మరియు మిగతా అంటే 8 జిల్లాలకు సంబంధించి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారండి. ఈ 8 జిల్లాలకు మనకు జూన్ 24వ తారీఖున సోమవారం రోజు అయితే కూడా ఈ 3 పథకాలకు సంబంధించి ఏవేవంటే కనుక మనకి ఎలక్షన్ స్టార్ట్ అవ్వకముందు ఈ 3 పథకాలు మాత్రమే అమౌంట్ అనేది పెండింగ్ అనేది ఉన్నాయి కదండి. ysr cheyutha కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఈ 3 పథకాలకు సంబంధించి అమౌంట్ అయితే కూడా మనకు జూన్ 24 తారీఖున అయితే కంపల్సరీగా వేస్తామని అయితే చెప్పారండి. ఈ 8 జిల్లాలను కంపల్సరీగా అంటే మహిళలందరికీ అకౌంట్లో వచ్చినప్పుడు అయితే కనుక వారికి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మిగతా జిల్లాలకైతే వేస్తామని కూడా చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. ఈ పథకాలకు సంబంధించి ఇంకా అమౌంట్ రాని వారికి శుభవార్త. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా వీడియో అనేది అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయాలంటే కంపల్సరీగా వీడియో అనేది అయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. అలాగే ఈ పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే కంపల్సరీగా తెలియజేయండి. Thank you.